నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. China, Japan, Germany, Korea, Finland ఈ దేశాలన్నీ ఒకే ఒక కామన్ సమస్యతో బాధపడుతున్నాయి. అదేంటో తెలుసా? వృద్ధ జనాభా పెరిగిపోవడం. ఎస్, పాపులేషన్లో సీనియర్ సిటిజన్స్ పెరిగిపోవడంతో ఈ దేశాలన్నీ చాలా ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నాయి. పని చేసి సంపదని సృష్టించే యువతరం తగ్గిపోయి పని చేయలేని స్థితిలోకి వచ్చేసిన వృద్ధులకిచ్చే పెన్షన్ల భారము ఆ దేశాల మీద పెరిగిపోతుందంట. అది ఇప్పుడు పెను సవాల్గా మారింది. చైనాలో అయితే బర్త్ రేట్స్ భారీగా పెరిగిపోవడం వల్ల చదువుకునే పిల్లలు లేక రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వేలకు పైగా కిండర్ గార్డెన్ స్కూళ్లను మూసేశారు. యువతరం లేకపోవడంతో చైనా, జపాన్ ఆర్థిక వృద్ధి రేటు కూడా తగ్గుతూ వస్తుంది. కొన్నేళ్లలో ఇలాంటి సమస్యనే మన దేశము, మరీ ముఖ్యంగా మన సౌత్ ఇండియా ఎదుర్కోబోతోంది. మీకు గుర్తుందా, ఆ మధ్య ఏపీ సీఎం Chandrababu Naidu మాట్లాడుతూ దయచేసి ఒకరిద్దరు పిల్లల్ని కనడంతోనే ఆగిపోకండి, ముగ్గురునో నలుగురునో కన్నా పర్లేదు కనండి అని చెప్పి చెప్పారు.
ఒకప్పుడు ఒకరితో ఇద్దరితో సరిపెట్టుకోమన్నాను. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఓపికంటే ముగ్గురు నలుగురు పిల్లలైనా పర్వాలేదు. ఎందుకంటే జనాభా తగ్గిపోతా ఉంది.
తమిళనాడు సీఎం MK Stalin అయితే ముగ్గురునో నలుగురునో కాదు పదహారు మంది పిల్లల్ని కనడానికి యూత్ ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి ఏకంగా పిలుపునిచ్చారు. ముఖ్యంగా జనాభా అనేది నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి మధ్య ఒక విభజనను తీసుకొని వస్తుంది. అది పొలిటికల్గా కూడా ఒక హాట్ టాపిక్ లాగా మారుతోంది. తక్కువ జనాభా ఉన్న సౌత్ ఇండియాకి నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రాజకీయ ప్రాధాన్యత తగ్గిపోతుంది, నిధులు కూడా తగ్గిపోతాయి. అందుకే డీలిమిటేషన్ మొదలవక ముందే దక్షిణాది రాష్ట్రాలన్నీ ఏకమై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి కేరళలో మాతృభూమి పత్రిక కండక్ట్ చేసిన సదస్సులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రి Narendra Modi హిడెన్ అజెండాను అన్ని రాష్ట్రాలు కలిసికట్టుగా ఎదుర్కోవాలి అని చెప్పి సౌత్ స్టేట్స్కి ఆయన పిలుపునిచ్చారు.
Southern states, whatever Tamil Nadu, Andhra Pradesh, Karnataka, or Kerala, all including Pondicherry and all, people have to think this is the uh, this is the threat for democracy. So Narendra Modi and B J P people are trying to occupy everything. They wanted to control everything with the fingertips.
కేవలం పాపులేషన్ అనే ఇష్యూ నార్త్కి సౌత్కి మధ్య ఎలా గ్యాప్ పెంచేస్తోంది. ఇప్పటికే సౌత్ వర్సెస్ నార్త్ అనే చర్చ చాలా రోజుల నుంచి ఉంది, అది పెద్ద వివాదము. సో రాబోయే పాపులేషన్ cences తో ఈ వివాదం మరింత పెద్దదయ్యే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత సౌత్ ఇండియాకు అది అతిపెద్ద డిసడ్వాంటేజ్గా మారబోతోంది. అది ఎలా మారబోతోంది, ఎందుకు డిసడ్వాంటేజ్ అవుతుంది, దానికి పరిష్కారం ఏంటి, కేవలం జనాభా వల్ల కొన్ని నార్త్ ఇండియన్ స్టేట్స్ ఎలా అతి ఎక్కువగా లాభపడతాయి, సో ఈ పరిస్థితుల్ని కేంద్రం ఎలా పరిష్కరించాలి, ఏం చేయొచ్చు అనేవన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి మీరు చేసే లైక్ హెల్ప్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బీమారు స్టేట్స్ ఈ పదం చాలా ఎక్కువగా వినే ఉంటారు. అంటే బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఉత్తరప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలని బీమారు స్టేట్స్ అంటే అనారోగ్యానికి గురైన లేకపోతే జబ్బుబడ్డ రాష్ట్రాలు అని అర్థం. అభివృద్ధిలో బాగా వెనుకబడ్డ ఈ రాష్ట్రాలు పాలిటిక్స్లో మాత్రం, నేషనల్ పాలిటిక్స్లో మాత్రం కీ రోల్ని ప్లే చేయబోతున్నాయి. ముఖ్యంగా భవిష్యత్తులో వీటి ప్రాధాన్యత ఇంకా ఇంకా పెరగబోతోంది. ఈ బీమారు స్టేట్స్లో ఎక్కువ ఎంపీ సీట్లు ఏ పార్టీ గెలిస్తే కేంద్రంలో ఆ పార్టీదే ruling.
If these people are going to do delimitation with population, Bimaru states is enough to form government of India.
ఈ రాష్ట్రాల్లో జనాభా ఎక్కువ కాబట్టి నిధులు కూడా ఎక్కువగా అటే వెళ్తాయి. నియోజకవర్గాల పునర్విభజన అనేది జనాభా ప్రకారం జరుగుతుంది కాబట్టి అది సదరన్ స్టేట్స్కి, సౌత్ ఇండియాకి ప్రధానంగా ఒక శాపంలాగా మారబోతోంది. దీనికి కారణము సౌత్ స్టేట్స్ కుటుంబ నియంత్రణ విధానాలని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవడం వల్ల సౌత్ స్టేట్స్ జనాభా భారీగా తగ్గిపోయింది. నార్త్ స్టేట్స్ ఆ పని చేయకపోవడం వల్ల, అక్కడ పేదరికం ఎక్కువ, నిరక్షరాస్యత ఎక్కువ కాబట్టి జనాభాని వాళ్ళు పెద్దగా కంట్రోల్ చేయకపోవడం వల్ల నార్త్లో జనాభా భారీగా పెరిగిపోయింది. ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే కనుక అక్కడ పార్లమెంట్ స్థానాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల సౌత్ స్టేట్స్ నష్టపోతాయి అనే ఆందోళన అన్ని సౌత్ స్టేట్స్లో ఎక్కువగా పెరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. సౌత్లో జనాభా తగ్గిపోవడం వల్ల కుటుంబాల్లో సంపాదించే వ్యక్తులు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతారు కదా. అంటే వృద్ధుల పర్సంటేజ్ పెరిగిపోతుంది. ఫ్యామిలీస్లో కూడా అంతే, వృద్ధులు పెరిగిపోతారు, ఒకరిద్దరు మాత్రమే సంపాదిస్తూ ఉంటారు, వాళ్ళ మీదనే ఫ్యామిలీ మొత్తం కూడా ఆధారపడాలి. అలాంటి వ్యక్తులకు జరగరాంది ఏదైనా జరిగితే, వాళ్ళు క్యాన్సర్ లాంటి మహమ్మారుల బారిన పడితే, లేదా యాక్సిడెంట్ జరిగి డిజబిలిటీ పాలైతే మొత్తం ఫ్యామిలీ ఘోరంగా ఎఫెక్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యామిలీకి ఒక రక్షణ కవచంలాగా నిలుస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ కోసం చేసే ఖర్చు ఖర్చు కాదు, ఫ్యామిలీకి అదొక భరోసా. అలాగని వేలకు వేలు పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు జస్ట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలతో కూడా రెండు కోట్లు ఫ్యామిలీకి కవరేజ్ వచ్చే టర్మ్ పాలసీస్ అందుబాటులో ఉన్నాయి. చిన్న వయసులోనే కనుక తీసుకుంటే ప్రీమియం కూడా తగ్గుతుంది, అంటే జాబ్లో చేరిన వెంటనే తీసుకుంటే. నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు యాభై ఒక్క కంపెనీలు ఆఫర్ చేస్తున్న టర్మ్ పాలసీలు కనిపిస్తాయి. మీకు నచ్చిన పాలసీని సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ ఎన్ఆర్ఐ అయితే కనుక ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ పరిధిలోకి మీరు రారు, కట్టాల్సిన పని ఉండదు. గతంలో చాలా మందికి టర్మ్ పాలసీలు తీసుకోవాలి అంటే ప్రాసెస్ చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు అప్లై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కోట్ల రూపాయల కవరేజ్ వచ్చే వ్యవహారం కాబట్టి మీ ప్లాన్ అప్రూవ్ చేయడానికంటే ముందు ఇన్సూరెన్స్ కంపెనీస్ మీ ఏజు, ఎడ్యుకేషను, ఇన్కము ఇవన్నీ కూడా చెక్ చేస్తాయి. కాబట్టి మీరు అప్లై చేసే ముందు ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ ఫ్యామిలీకి సూట్ అయ్యే పాలసీని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసి చూడండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే, ఏ దేశంలో అయినా సరే వృద్ధులు, యువత సమానంగా ఉంటే కనుక హెల్దీగా ఉన్నట్టు అని అర్థం. ఇది నేను చెప్పింది కాదు, ఐక్యరాజ్య సమితి చెప్పింది. అలా ఉండాలి అంటే మహిళల ఫర్టిలిటీ రేటు రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. అంటే ఇద్దరిని మించి పిల్లలు కనాలి. మన దేశంలో జాతీయ స్థాయిలో టోటల్ ఫర్టిలిటీ రేట్ టిఎఫ్ఆర్ అంటే సగటున ఒక మహిళకు ఉండే పిల్లలు కనే అవకాశం టూ పాయింట్ జీరోగా ఉంది. అంటే ఇది పర్లేదు, not bad. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రము ఈ టిఎఫ్ఆర్ వన్ పాయింట్ సిక్స్ మాత్రమే ఉంది. ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ సెవెన్, తెలంగాణలో వన్ పాయింట్ ఎయిట్, తమిళనాడులో వన్ పాయింట్ ఎయిట్, కర్ణాటకలో వన్ పాయింట్ సెవెన్, కేరళలో వన్ పాయింట్ ఎయిట్. అంటే ఏ సౌత్ స్టేట్లో కూడా ఇద్దరికంటే ఎక్కువ పిల్లల్ని కనట్లేదు. అదే నార్త్ ఇండియా విషయానికి వద్దాము. నేషనల్ యావరేజ్ని మించి టోటల్ ఫర్టిలిటీ రేట్ అక్కడ టూ పాయింట్ ఫైవ్గా ఉంది. బీహార్లో మూడు పాయింట్ సున్నా, జార్ఖండ్లో రెండు పాయింట్ మూడు, యూపీలో రెండు పాయింట్ నాలుగు, ఇలా ఉత్తరాది రాష్ట్రాలు టాప్ ప్లేస్లో ఉన్నాయి. టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ మధ్య కాలంలో జనాభా వృద్ధి రేటు జాతీయ సగటు పదిహేడు పాయింట్ ఏడు ఒకటిగా ఉంటే, దక్షిణాది రాష్ట్రాల్లో కేరళలో జనాభా వృద్ధి రేటు నాలుగు పాయింట్ తొమ్మిది ఒక శాతం మాత్రమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంటే కర్ణాటక, తమిళనాడులో ఇంచుమించు పదహైదు పాయింట్ ఆరు శాతం పెరుగుదల ఉంది. ఉత్తరప్రదేశ్లో జనాభా వృద్ధి రేటు ఇరవై పాయింట్ రెండు మూడు శాతంగా ఉంది. అదే బీహార్లో అయితే అత్యధికంగా ఇరవై ఐదు పాయింట్ నాలుగు రెండు శాతం వృద్ధి రేటు ఉంది. అంటే ఉత్తరాదిన జనాభా భారీగా పెరిగిపోతూ ఉంటే దక్షిణాదిన తగ్గిపోతూ ఉంది వేగంగా. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల యాభై నాటికి South Indian states Andhra Pradesh, Telangana, Tamil Nadu, Karnataka, కేరళలో ప్రతి ఐదుగురులో ఒక్కరు అరవై ఏళ్ల పైబడ్డ వృద్ధులే ఉంటారు. ఇండియా ఏజింగ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారము సౌత్ ఇండియాలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ముప్పై ఆరు మధ్య జనాభాలో వృద్ధుల సంఖ్య ఆరు నుంచి ఏడు శాతం పెరిగితే, అదే నార్త్ ఇండియాలో మూడు నుంచి నాలుగు శాతమే పెరుగుతున్నారు. అంటే మన సౌత్ ఇండియాలో చైనా, జపాన్, ఇతర యూరోపియన్ దేశాల్లో లాగా ఏజ్డ్ పీపుల్ ఎక్కువైపోయి క్రమంగా ఆర్థిక వ్యవస్థ మీద ఆ ప్రభావం పడుతుంది. అదే నార్త్ ఇండియాలో యంగ్ పీపుల్ పెరుగుతూ ఉన్నారు. కానీ అక్కడ డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు, అక్షరాస్యత బాగుండాలి కదా, అలా లేదు. జనాభా అనేది ఎందుకంత ముఖ్యమో అని చెప్తున్నానంటే కేంద్రం నుంచి వచ్చే నిధుల పంపిణీ, పన్నుల కేటాయింపులు, పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన, ఇలా ప్రతిదీ కూడా జనాభాను బట్టే జరుగుతుంది. రాజ్యాంగంలో ఉండే రెండు వందల ఎనభై ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఫైనాన్స్ కమిషన్ని ఏర్పాటు చేస్తారు. ఆ ఆర్థిక సంఘం కేంద్ర రాష్ట్రాల మధ్య ఐదేళ్లకు ఒకసారి పన్నుల విభజన ఎలా ఉండాలో డిసైడ్ చేస్తుంది. ఇప్పటిదాకా పదహైదు ఆర్థిక సంఘాలు పనిచేశాయి. రెండు వేల పదిహేడులో ఏర్పాటైన పదహైదవ ఆర్థిక సంఘము రెండు వేల పదకొండో సంవత్సరం జనాభా లెక్కల్ని తీసుకొని ఈ పన్నులు ఎలా ఉండాలి అనేది మార్చడం వల్ల సౌత్కి నార్త్కి మధ్య చాలా పెద్ద సమస్య మొదలైంది. అలా మార్చినప్పటి నుంచి, అంటే పదహైదవ ఆర్థిక సంఘం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ సౌత్ వర్సెస్ నార్త్ అనే ఇష్యూ అనేది మొదలైంది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, లోక్సభ ఎలక్షన్స్ కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ పన్నుల పంపిణీ మీద కేంద్రం వివక్ష చూపిస్తోంది అని ఆరోపిస్తూ ఢిల్లీ జంతర్ మంతర్లో భారీ ధర్నా చేశారు. మేము కేంద్రం ఆదేశాల మేరకు జనాభాను కంట్రోల్ చేస్తూ వస్తుంటే మాకు శిక్ష వేస్తున్నారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశారు. ఆయన ఆవేదనకు కారణం ఉంది.
See, if you collect hundred rupees and giving it to Government of India, We are getting back only twelve to thirteen rupees as our share.
దేశమంతా వసూలు చేసిన పన్నుల్ని కేంద్ర ప్రభుత్వం తన దగ్గరే పెట్టుకోదు కదా, అన్ని రాష్ట్రాలకు పంచుతుంది. అలా పంచాలి అంటే ప్రామాణికం ఏంటి? ఏ జనాభా ఆధారంగా పంచాలి, ఏ రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు? అలా పంచడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల్ని ఆధారంగా చేసుకుని ఇప్పటిదాకా పంచుతూ వస్తుంది. అంటే రెండు వేల ఇరవై దాకా పన్నుల పంపిణీ అనేది అలాగే జరుగుతూ వచ్చింది. పదహైదవ ఆర్థిక సంఘము ఆ విధానాన్ని మార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి బదులు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా ఈ పన్నుల్ని పంచాలి అని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి అలా పంచుతూ వస్తున్నారు. ఆర్థిక సంఘం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల సౌత్ స్టేట్స్ బాగా నష్టపోతున్నాయి. ఆశ్చర్యంగా ఉందా? ఎలా నష్టపోతాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ట్యాక్స్ పంచితే సౌత్ స్టేట్స్ నష్టపోవు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము పన్నుని రాష్ట్రాల మధ్య పంచితే సౌత్ స్టేట్స్ ఎలా నష్టపోతాయి? ఇది అర్థం కావాలి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరాన్ని ఎందుకు ప్రామాణికంగా తీసుకున్నారో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి.
నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వన్ మధ్య కేవలం పదేళ్లలో మన దేశ జనాభా ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా శాతం పెరిగింది. ఇది హైయెస్ట్ ఇప్పటిదాకా నమోదైన మొత్తం జనాభా లెక్కల్లో.
ఆ స్థాయిలో ఉత్పత్తి జరగలేదు. దీంతో పేదరికం పెరిగిపోయింది. ఒక్కో కుటుంబంలో ఐదు మంది, ఏడు మంది ఇలా పిల్లలు పుట్టుకొని వచ్చారు. దీంతో వాళ్ళ పోషణ భారంగా మారింది. అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వము అత్యంత కఠినంగా కుటుంబ నియంత్రణ పద్ధతుల్ని టేకప్ చేసింది. అంటే కుని ఆపరేషన్లు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు పెద్ద ఎత్తున చేయించడం. ఇందిరాగాంధీ కొడుకు అంటే చనిపోయిన సంజయ్ గాంధీ నిర్బంధంగా ఈ కుని ఆపరేషన్లు చేయించాడు అని చెప్పి పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు కూడా వచ్చాయి. దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ చర్యల్ని ఇక్కడ ప్రభుత్వాలు చాలా స్ట్రిక్ట్గా టేకప్ చేశాయి. నార్త్లో మాత్రం అలా జరగలేదు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఇందిరాగాంధీ ప్రభుత్వము కేంద్రం నుంచి రాష్ట్రాలకి అందే పథకాల్ని, నిధుల్ని, పన్నుల్ని నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల ఆధారంగానే పంచిపెట్టాలి అని చెప్పి ఒక నిబంధన పెట్టింది. అప్పటి నుంచి పన్నుల పంపిణీ అలాగే జరుగుతూ వచ్చింది. అయితే చెప్పాను కదా, కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించడం వల్ల సౌత్లో వేగంగా జనాభా తగ్గిపోతూ వచ్చి నార్త్లో మాత్రం జనాభా పెరిగిపోయింది. ఒకవేళ ఇప్పటికీ నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం ఈ పన్నులనంతా కూడా సౌత్కి నార్త్కి మధ్య పంచితే కనుక ఏ ప్రాబ్లం రాదు. కానీ పదహైదో ఆర్థిక సంఘం ఏం చేసింది, రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని ప్రామాణికంగా తీసుకుంది కదా, మార్చింది కదా. అప్పుడు సౌత్ జనాభా చాలా తక్కువ కాబట్టి తక్కువ నిధులు మాత్రమే సౌత్ స్టేట్స్కి వస్తాయి, ఎక్కువగా నార్త్కి వెళ్ళిపోతాయి.
ఒకసారి ఈ లెక్కలు చూడండి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించిన లెక్కలు ఇవి. ఉత్తరప్రదేశ్ నుంచి కేంద్రం పన్నుల రూపంలో ఒక రూపాయి తీసుకుంటోంది. తిరిగి ఉత్తరప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయల డెబ్బై మూడు పైసలు ఇస్తుంది. తెలంగాణ నుంచి పన్నుల రూపంలో ఒక రూపాయి తీసుకుంటే తిరిగి తెలంగాణకు నలభై మూడు పైసలు ఇస్తోంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకునే ఒక రూపాయికి నలభై తొమ్మిది పైసలే తిరిగిస్తోంది. కేరళ నుంచి తీసుకునే ఒక రూపాయికి యాభై ఏడు పైసలే తిరిగిస్తోంది. తమిళనాడు నుంచి ఒక రూపాయి తీసుకుంటే ఇరవై తొమ్మిది పైసలే తిరిగిస్తోంది. కర్ణాటక నుంచి అయితే ఒక రూపాయి తీసుకుని అత్యంత తక్కువగా కేవలం పదహైదు పైసలు మాత్రమే కర్ణాటకకు కేంద్ర ప్రభుత్వం తిరిగి ఇస్తోంది.
రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం మధ్య ఉత్తరప్రదేశ్ వసూలు చేసిన మొత్తం పన్నులు, కేంద్రానికి ఇచ్చిన పన్నులు మూడు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల పదిహేడు కోట్లయితే ఆ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఆరు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. అట్ the same time దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఏపీ, కేరళ ఈ మొత్తం ఐదు రాష్ట్రాల నుంచి వసూలైన పన్నులు ఇరవై రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు. ఇది కేంద్రానికి వెళ్ళింది. ఈ ఐదు రాష్ట్రాలకు కలిపి కేంద్రం ఇచ్చిన నిధులు ఆరు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే. ఇరవై రెండు లక్షల కోట్లు ఇస్తే ఆరు లక్షల కోట్లు మాత్రమే వెనక్కి తిరిగి వచ్చింది సౌత్కి. దక్షిణాది రాష్ట్రాలు అదనంగా పదహైదు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని ఇచ్చాయి. అదంతా కూడా ఉత్తరాది రాష్ట్రాల అభివృద్ధి కోసం ఖర్చు పెడతారు కదా, అంటే దక్షిణాది రాష్ట్రాలు ఉత్తరాది కోసము ఇంత డబ్బుని కేంద్రం ద్వారా ఇస్తున్నట్టు, అది ఉత్తరాదిలో పంపిణీ అవుతుంది. సో ఇలా అర్థం చేసుకోవాలి. ప్రధానంగా నిధుల పంపిణీ ఇలా ఉండడము సౌత్ నార్త్ మధ్య గ్యాప్ పెంచేస్తోంది. ఇది ఆర్థికంగా అయితే రాజకీయంగా ఇంకా పెద్ద సమస్యని సౌత్ ఇండియా ఫేస్ చేయబోతోంది ముందు ముందు. రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్ ఎయిటీ టూ ప్రకారం ప్రతి పదేళ్లకు ఒకసారి జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాల్ని కొత్తగా ఫామ్ చేయాలి, అంటే పునర్విభజించాలి. జనాభా పెరిగితే ఆ నియోజకవర్గాలు పెరుగుతాయి, తగ్గితే నియోజకవర్గాలు తగ్గుతాయి. రాష్ట్రాల్లో నియోజకవర్గాల పరిధులు కూడా మారుతాయి. అదే డీలిమిటేషన్ లేదా పునర్విభజన. ఈ పాపులేషన్ cences తర్వాత డీలిమిటేషన్ చేసి కొత్త శాసనసభ, కొత్త లోక్సభ స్థానాలతో పాటు ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లను కూడా తిరిగి నిర్ణయిస్తారు. అయితే ఇప్పుడు పదేళ్లకు ఒకసారి ఈ డీలిమిటేషన్ పునర్విభజన అనేది చేయట్లేదు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి ఇరవై ఐదేళ్ల పాటు డీలిమిటేషన్ ప్రక్రియని ఆపేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి దాన్ని ఇంకో ఇరవై ఐదేళ్ల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ నియోజకవర్గాల పునర్విభజనని నిలిపేస్తూ ఆదేశాలు ఇచ్చారు. రాజ్యాంగానికి అప్పుడు తొంభై ఒకటవ సవరణ చేశారు. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా నియోజకవర్గాల పునర్విభజన చేయాలి, అంతకంటే ముందే జనాభా లెక్కల్ని తీయాలి. నిజానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే జనాభా లెక్కలు తీయాలి, ఎందుకంటే పదేళ్లకు ఒకసారి రెండు వేల పదకొండులో తీశారు, మళ్ళీ పదేళ్ళ కంటే రెండు వేల ఇరవై ఒకటిలో కాబట్టి. కానీ అప్పుడు కోవిడ్ టైం అది, సో కోవిడ్ని కారణంగా చూపించి దాన్ని వాయిదా వేసింది సెంట్రల్ గవర్నమెంట్. రెండు వేల ఇరవై ఆరు చివరిలోపు జనగణన పూర్తి చేసి ఆ తర్వాత ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన కూడా పూర్తి చేయాలి. సో ఇప్పుడున్న జనాభా ప్రకారం నియోజకవర్గాల్ని పునర్విభజిస్తే నార్త్ సౌత్ మధ్య భారీగా తేడాలు వచ్చేస్తాయి. ఉత్తర దక్షిణ భారతాల్లో లోక్సభ స్థానాలు ఎలా మారిపోతాయో అంతర్జాతీయ వ్యవహారాలను అధ్యయనం చేసి చెప్పే కార్నెజీ సంస్థ ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది. ప్రాంతాలు, మహిళల ఫర్టిలిటీ రేటు ఆధారంగా చాలా అథెంటిక్గా ఆ రిపోర్ట్ని చాలా మంది చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి లోక్సభ సీట్లలో వచ్చే మార్పుల్ని బట్టి ఆ సంస్థ అంచనాలు వేసింది. దాని ప్రకారము లోక్సభ స్థానాలు ఐదు వందల నలభై మూడు నుంచి ఏడు వందల యాభై మూడుకు పెరుగుతాయి. అంటే మొత్తం రెండు వందల పది స్థానాలు పెరుగుతాయి. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక ఈ ఐదు రాష్ట్రాల లోక్సభ స్థానాలు నూట ఇరవై తొమ్మిది నుంచి నూట నలభై మూడుకు పెరుగుతాయి. అంటే సౌత్ ఇండియాలో ఎంపీ సీట్లు పదకొండు శాతం పెరుగుతాయి. అదే హిందీ బెల్ట్ రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ప్రస్తుతము నూట డెబ్బై నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. అవి ఏకంగా ఈ నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వందల ఎనభై నాలుగు స్థానాలకు పెరుగుతాయి. అంటే ఏకంగా అరవై మూడు శాతం పెరుగుదల అనమాట. ఏపీ, తెలంగాణలో కేవలం పది ఎంపీ స్థానాలే పెరుగుతాయి. రాష్ట్రాల వారీగా చూస్తే ఒకసారి ఇక్కడ చూడండి, తెలంగాణలో ప్రస్తుతం ఉన్న ఎంపీ సీట్లు పదిహేడు నుంచి ఇరవైకి పెరుగుతాయి. ఏపీలో ఇరవై ఐదు నుంచి ముప్పై రెండుకు పెరుగుతాయి. కర్ణాటకలో ఇరవై ఎనిమిది నుంచి నలభై ఒకటికి, తమిళనాడులో ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిదికి, కేరళలో ఇప్పుడున్న ఇరవై స్థానాల్లో ఒక్కటి కూడా పెరగదు, అలాగే ఉంటాయి, ఏమీ పెరగదు. అదే యూపీలో, ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఎనభై ఎంపీ స్థానాలు ఉంటే అవి ఏకంగా నూట నలభై మూడుకు పెరిగిపోతాయి. మధ్యప్రదేశ్లో ఇప్పుడు ఇరవై తొమ్మిది ఉంటే అవి యాభై రెండుకు పెరుగుతాయి. రాజస్థాన్లో అయితే డబల్ అవుతాయి, ఇరవై ఐదు నుంచి యాభైకి పెరుగుతాయి. జార్ఖండ్లో పద్నాలుగు ఉన్నాయి, ఇప్పుడు అవి ఇరవై నాలుగుకు పెరుగుతాయి. బీహార్లో నలభై ఉన్నాయి, డెబ్బై తొమ్మిదికి పెరిగే ఛాన్స్ ఉంది. సో ఇలా పెరిగితే కనుక ఏ జాతీయ పార్టీ అయినా మ్యాజిక్ ఫిగర్ సాధించడానికి అక్కడ కాన్సన్ట్రేట్ చేసి అక్కడ వర్క్ చేస్తే చాలు. అసలు సౌత్ ఇండియాలో పార్టీ లేకపోయినా, ఒక్క ఎంపీ సీట్ రాకపోయినా కూడా ఢిల్లీలో కింగ్ అయిపోవచ్చు, దేశాన్ని ఏలేయచ్చు. అలాంటప్పుడు కేంద్రం దక్షిణాది మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తుంది? దక్షిణాది డిమాండ్లని ఎందుకు పట్టించుకుంటుంది? అందుకే దక్షిణాది మీద ఇప్పటికే సౌతి ప్రేమ చూపిస్తోంది కేంద్రము అని చెప్పి తెలంగాణ ఎప్పటి నుంచో అంటోంది. మాకు గుడ్డు సున్నా ఇస్తోంది, బడ్జెట్లో అసలు ఏమీ ఇవ్వట్లేదు అనే ఆందోళనలు ముందు నుంచే ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా అదే ఆరోపణలు చేస్తూ వచ్చింది.
ఆర్థిక శాఖ మంత్రి గారు ఆమె ఆత్మవంచన చేసుకుంటూ దేశ ప్రజలను కూడా ఘోరంగా వంచింది, చాలా ఘోరంగా, చాలా దారుణంగా. ఎందుకంటే బడ్జెట్లో అందరికీ గుండు సున్నా, వాటి కల్లా డొల్లా ప్రచారం, గోల్మాల్ గోవిందం తప్ప ఎవ్వరికీ ఏం లేదు దాంట్లో.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన రెండు బడ్జెట్లలో కూడా తెలంగాణకి అసలు కేటాయింపులే వినలేదు. సో ఇలాంటి వివక్ష నుంచి సౌత్ స్టేట్స్ని మనం కాపాడుకోవాలి అంటే భవిష్యత్తులో ఎక్కువ మంది పిల్లల్ని కనాలి అని చెప్పి Chandrababu Naidu, Stalin చెబుతున్నారు.
ఇద్దరు కంటే పైన పిల్లలు ఉంటేనే మీకు పోటీ కరువులు మీరు ఇప్పుడు.
కానీ అది నిజమైన పరిష్కారం అంటే అస్సలు కాదు. ఎవరూ కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి రాబోయే తరాలు అసలు రెడీగానే లేవు, అసలు పిల్లలు కనడానికే రెడీగా లేవు అని చెప్పి నేను డింక్ లైఫ్ అనే వీడియో కూడా చేశాను. డ్యూయల్ ఇన్కము, నో కిడ్స్ అని చెప్పి పిల్లల్నే కోరుకోని తరం రాబోయే తరం వస్తుంది. అలాంటప్పుడు ఎక్కువ చదువుకున్న వాళ్ళు అసలు పిల్లలే వద్దు అనుకుంటున్నప్పుడు సౌత్ ఇండియాకి అది చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. సో సౌత్లో డీలిమిటేషన్ సమస్యకు ఎక్కువ మంది పిల్లలు కనండి అని చెప్పి పొలిటీషియన్స్ వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఎక్కువ స్థానాలు పొందడానికి చెప్తే అదేం సరైన పరిష్కారం కాదు, అలా ఎవరు కనరు. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఈ మధ్య కేరళలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఒక కొత్త పరిష్కారాన్ని చెప్పారు.
దాన్ని నేను మోడీ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాను అని అన్నారు. ఆయన చెప్పిన పరిష్కారం ఏంటి అంటే, ప్రతి రాష్ట్రానికి కూడా అసలు జనాభాతో సంబంధం లేకుండా ఇప్పుడు ఎన్ని స్థానాలు ఉన్నాయో వాటిని ఇంకొక యాభై శాతం స్థానాలను పెంచేసేయండి అని చెప్పి ఒక కొత్త ప్రతిపాదన అనమాట. దాన్ని తెర మీదకి తీసుకొని వచ్చారు.
We are going to lose our sitting seats. So that is why I have told Narendra Modi ji in one platform, if you wanted to do delimitation with uh, increasing parliament seats, proportionate. If Kerala is having twenty seats, the government of India wants to increase more than fifty seats, fifty percent, Kerala has to get twenty plus ten. It is very similar for Telangana. We have uh, seventeen. According to that, I have to get uh, nine seats.
ఈ ప్రతిపాదన ఈ సమస్యకు పూర్తిగా పరిష్కారం కాదు, కానీ సౌత్ స్టేట్స్కి కొంతవరకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది అనే అభిప్రాయాలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి చేసిన ప్రతిపాదన వల్ల కూడా నార్త్ స్టేట్స్దే పెత్తనం అవుతుంది, కానీ కొంచెం నార్త్ సౌత్ మధ్య గ్యాప్ కొంతమేరకు తగ్గుతుంది. సౌత్ వాయిస్ కొంచెం బలపడే అవకాశం ఉంటుంది పార్లమెంట్లో. మరి ఈ సమస్యకు ఇంతకంటే బెటర్ పరిష్కారం ఏమైనా ఉందా, కేంద్రం ఇంకేమైనా ఆలోచిస్తోందా అనేది తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ప్రధాని ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, నాకు దేశం మొత్తం ముఖ్యము, దేశమంతా సమానము అని చెప్పి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఒక నినాదాన్ని ఎప్పుడూ వినిపిస్తూ ఉంటారు.
सबका साथ, सबका विकास।
అదే గనక నిజమైతే ఆ నినాదాన్ని నిజంగా ఆచరిస్తూ నమ్ముతూ ఉంటే దక్షిణాదికి జరుగుతున్న అన్యాయాన్ని ఎలాంటి వివక్ష లేకుండా సరిదిద్ది అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాధాన్యత ఇచ్చేలాగా నిర్ణయాలు తీసుకొని సమాఖ్య స్ఫూర్తిని కాపాడాలి, సౌత్ వాయిస్ని కూడా ఎప్పుడు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి సౌత్ వాయిస్ని బలంగా వినిపించే వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి కూడా చెప్పాలి, దేశంలో అన్ని రాష్ట్రాలు సమానమే. ఒక రాష్ట్రం వెనకబడి ఉంటే అక్కడ ప్రజలు తప్పేమి కాదు కదా. అక్కడ అక్కడ ఆ ప్రాంత భౌగోళిక పరిస్థితులు కానీ, పాలకుల నిర్ణయాలు కానీ, అక్కడ అభివృద్ధికి ఆ ప్రాంతం దూరంగా ఉండడం కానీ, రకరకాల కారణాలు ఉంటాయి. పేదరికంలో ఎప్పటి నుంచో ఉండడం కానీ, అక్కడ సరైన జలవనరులు లేకపోవడం కానీ, ఇవన్నీ కారణాలుగా ఉంటాయి. ముఖ్యంగా సౌత్కి తీర ప్రాంతం ఎక్కువ, నీటిపారుదల సౌకర్యాలు ఎక్కువ, ఫలితంగా అక్షరాస్యత ఎక్కువ, నిరుద్యోగము నార్త్తో పోల్చితే కొంత తక్కువ. సో ఇవి సౌత్కి కలిసి వచ్చిన అడ్వాంటేజెస్ ప్రకృతి పరంగా కూడా. సౌత్ ఇండియా ఆర్థికంగా మెరుగైన స్థితిలో ఉంది కాబట్టి ఉత్తరాదికి సౌత్ ఇండియా ఆదాయం అనవసరంగా వెళ్తోంది, అలా వెళ్లకుండా ఉంటే బాగుండు, సౌత్ ఇండియా ఆదాయాన్ని సౌత్ ఇండియాలోనే ఖర్చు పెట్టాలి అని చెప్పి నేను అస్సలు కోరుకోవట్లేదు, అలా చెప్పట్లేదు. కలిసి ఉంటేనే బలము, కానీ సమన్యాయం జరగాలి కదా. సో ఫ్యామిలీలో అందరూ ఉన్నప్పుడు అందరి వాయిస్కి సమాన ప్రాధాన్యత ఉండాలి, సమాన ప్రాధాన్యతని ఫ్యామిలీ హెడ్ ఇవ్వాలి. అలాంటప్పుడు సౌత్ నార్త్ విభేదాలే అసలు తలెత్తవు. కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు అన్ని రాష్ట్రాల వాయిస్కి సమాన ప్రాధాన్యత ఇచ్చి వినాలి, సమస్యలు పరిష్కరించాలి సమానంగా చూసి. అంతేగాని ఎక్కడ ఎక్కువ ఓట్లు సీట్లు ఉంటే ఆ రాష్ట్రాలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ బడ్జెట్లలో ఆ రాష్ట్రాలకే ఎక్కువ నిధులు కేటాయిస్తూ పోతే సౌత్ ఇండియాలో అసంతృప్తి అని పెరిగిపోతూ ఉంటుంది. భవిష్యత్తులో సౌత్ ఇండియా మూమెంట్ ఏదైనా మొదలైనా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. South India South Indian states అంతా ఏకమవ్వాలి, ఒక్కటవ్వాలి అని చెప్పి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. అంటే గతంలో సేమ్ అట్లాంటి పిలుపే కర్ణాటక నుంచి, కేరళ నుంచి వినిపించింది అంటే సౌత్ ఇండియాలో ఉండే ముఖ్యమంత్రులంతా ఏకమై ఇంకొక కొత్త ఉద్యమాన్ని లేవనెత్తక ముందే కేంద్రంలో అధికారంలో ఉన్న పాలకులు ఈ ఇష్యూని, ఈ రియల్ ఇష్యూని రియలైజ్ అవ్వాలి. సౌత్ ప్రాధాన్యత అనేది పెంచాలి. సో ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ ఫ్యామిలీకి ఇప్పటిదాకా టర్మ్ ఇన్సూరెన్స్ లేకపోతే ఖచ్చితంగా టర్మ్ ఇన్సూరెన్స్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఆరు వందల తొంభై ఐదు రూపాయలతో రెండు కోట్ల విలువైన టర్మ్ పాలసీలు కూడా మనం తీసుకునే ఛాన్స్ ఉంది. అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ టర్మ్ పాలసీలు తీసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేస్తే మీరు బెస్ట్ పాలసీని సెలెక్ట్ చేసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.